లో మరో కొత్త వ్యక్తి అయితే వచ్చారు. అది ఎవరో మీకైతే తెలుసా? తెలిసే ఉంటుంది. తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో. మెగా ఫ్యామిలీలోకి మరో వారసుడు అయితే వచ్చిన సంగతి తెలిసిందే. మెగా కపుల్ వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠి దంపతులకైతే పండంటి మెగ మగబిడ్డనైతే జన్మనిచ్చారు. తనకు మనవడు పుట్టడంపై మెగాస్టార్ chiranjeevi సంతోషం అయితే తెలిపారు. కొణిదెల ఫ్యామిలీలోకి చిన్నారికి స్వాగతం పలుకుతూ తల్లిదండ్రులపై ఇంకా వరుణ్, లావణ్యకు అభినందనలు అయితే తెలిపారు chiranjeevi గారు. నాగబాబు నాగబాబు గారు, పద్మజలు నానమ్మ తాతయ్యలుగా ప్రమోట్ అయితే అవ్వడం ఆనందంగా ఉందన్ ఉందన్నారు. బిడ్డ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ఇంకా అక్షింతలు అయితే వేస్తూ అందరూ కూడా సోషల్ మీడియాలో ఫోటోలు అయితే పెట్టారు షేర్ చేస్తూ. చిన్నారికి స్వాగతం కొని స్వాగతం అయితే తెలుపుతూ కొణిదెల కుటుంబంలో పుట్టిన నవజాత శిశువుకు హృదయపూర్వకంగా స్వాగతం అయితే తల్లిదండ్రులు అయినందుకు వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠికు అభినందన అయితే నాగబాబు, పద్మజలు గ్రాండ్గా అయితే పేరెంట్స్గా ప్రమోట్ అయితే అయినందుకు చాలా సంతోషంగా ఉంది అని, ఆ బిడ్డకు అన్ని రకాల ఆనందం, మంచి ఆయు ఆరోగ్యాలు, అందరికీ ఆశీస్సులు సమృద్ధిగా ఉండాలని కోరుకుంటున్నాను. మీ ప్రేమ ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ మా బిడ్డకు ఉండాలని ఆశ ఆశిస్తున్నాను అని chiranjeevi అయితే ఇన్స్టాగ్రామ్లో షేర్ చాట్లో అన్నిట్లో కూడా మా షేర్ చేశారు. ఈ సందర్భంగా చిన్నారితో దిగిన ఫోటోను కూడా షేర్ చేశారు. ఇక chiranjeevi షేర్ చేసిన ఫోటోలు అయినా ప్రేమగా తన మనవడికి ఎత్తుకొని కనిపిస్తున్నారు. పక్కనే ఉన్న వరుణ్ తేజ్ తన కుమారుడిని చూస్తూ సంబరపడిపోతున్నారు. చిరు ఆ బిడ్డపై బిడ్డ వైపే చూస్తూ మురిసిపోతూ నవ్వుతూ అయితే చాలా సంతోషంగా బ్రహ్మ ఆనందంగా అయితే ప్రీ రిలీజ్ ఈవెంట్లో chiranjeevi తనకు వారసుడు కావాలనే తన మనసులోని కోరిక అయితే చెబుతున్నారు. ఇప్పుడు మెగాస్టార్ కళ్ళల్లో ఆనందం చూస్తుంటే కొణిదెల వారసుడు కావాలనే ఆయన కోరిక నెరవేరినట్లు ఉందని నెటిజన్లు కూడా కామెంట్స్ అయితే చేస్తున్నారని, ఈసారి రామ్ చరణ్కు కొడుకు పుడితే ఇంకా రెట్టింపు ఆనందం పొందుతారని అందరూ అయితే కోరుకుంటున్నారు. కొణిదెల ఫ్యామిలీలో మూడో తరంలో ఒక్క మగ మగపిల్లాడు కూడా లేడు. మెగా డాటర్స్ సుష్మిత, శ్రీ శ్రీజలకు అందరూ కూతుర్లే ఉన్నారు. ram charan, ఉపాసన దంపతులకు కూడా క్లీంకార అనే ఒక పాప ఉంది. ఇలా అందరికీ అమ్మాయిలే ఉండటంతో ఇంట్లో తనకు లేడీస్ హాస్టల్లో ఉన్నట్లు ఉంటుందని chiranjeevi అయితే బ్రహ్మానందం ఈవెంట్లో సరదాగా అన్నారు. ఇంట్లో ఉన్నప్పుడు నాకు మనవరాళ్లతో ఉన్నట్లు ఉండదు. ఓ లేడీస్ హాస్టల్ వార్డెన్లా ఉన్నట్లు అయితే ఉంటుంది. ఎందుకంటే నా చుట్టూ ఆడపిల్లలే ఉంటారు. అందుకే ఆ అబ్బాయిని కనమని చరణ్కు అయితే చెబుతుంటాను. మన వారసత్వం కొనసాగాలని అలా అంటుంటాను అని chiranjeevi గారు అయితే అన్నారు. అయితే chiranjeevi chiranjeevi గారు చెప్పిన మాటలతో ఇంకా అయితే చెలరేగింది ఆడ చెలరేగింది. ఆడపిల్లలకు కించపరిచేలా మాట్లాడారంటూ ఇంకా అందరూ కూడా విమర్శలు అయితే జరుపుతున్నారు. అంత పెద్ద హీరో అయ్యుండి స్త్రీలకు తక్కువ చేసి మాట్లాడటం తగదని చిరు మండిపడ్డారు. చిరు chiranjeevi మీద ఆడపిల్లలు కూడా వారసులే అని నెటిజన్లు అయితే కౌంటర్లు అయితే ఇచ్చారు. మెగా ఫ్యాన్స్ మాత్రం ఆయనకు మద్దతుగా నిలిచారు. కావాలని అలా మాట్లాడలేదని, మహిళలకు ఎంతటి ప్రాధాన్యత ఇస్తారనేది ఆయన చెల్లెళ్ళని చూసుకునే విధానాన్ని బట్టి అర్థమైపోతుందని కామెంట్స్ అయితే చేశారు. ఏదైతేనే అయితేనేం వరుణ్ తేజ్కు కొడుకు రూపంలో కొణిదెల ఫ్యామిలీలోకి వారసుడైతే వచ్చినందుకు చిరు చాలా హ్యాపీగా ఉండి ఉంటారని ఇంకా పలువురు అయితే నెటిజన్లు కామెంట్స్ అయితే చేశారు. మీకు కొణిదెల త్రిపాఠి అలాగే వరుణ్ తేజ్కి కొడుకు పుట్టినందుకు చాలా ఆనందంగా ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Do you like and share, subscribe to my channel.